ఎమ్మెల్యే గారు, మా ఎమ్మెల్యే గారు అంటే మాకేం టికెట్ ఇచ్చారు? ఊళ్ళో ఉన్న వాళ్ళకి ఇంటికి వచ్చి ఓటు అడుగుతున్నారు, అలాగే మాకు ఇవ్వాలి కదా.
ఏం కావాలమ్మా ఇప్పుడు మీకు?
పూజకే ఇమ్మంటున్నాం కదా, మేము చీరలకు ఆశపడలేదు, మేము పూజ దక్కితే చాలు అనుకుంటున్నాం అంతే.
ఓటు వేసుకోవడానికి వచ్చాం. 7 గంటలకు వచ్చాం. కొంతమందికి వచ్చాం, కొంతమందికి లేవు టికెట్లు. మేము పూజ కట్టుకొని వచ్చాం. మాకులాంటి పెద్దోళ్ళకి ఇవ్వాలి కానీ కుర్రోళ్ళకి పూజ చేసుకునే వాళ్ళకి
మాకు టిక్కెట్లు అందలేదు. కొంతమందికి అందే, కొంతమందికి అందలేదు.
కొంతమందికి అందలేదు. ఇవ్వాలి మాకు టిక్కెట్లు. లేచి వచ్చేసాడు.
టికెట్లు ఇచ్చారు. ఎంతమంది ఉన్నారు?
చూడండి,
టికెట్లు ఇవ్వని.
చేతితో పట్టుకుని లేచిపోయాడు. చేతితో పట్టుకుని లేచిపోయాడు. టికెట్ కావాలి. 7 గంటలకు కూర్చున్నా.
పూజ కనేసి
12 గంటలకు వచ్చాను. 7 గంటలకు వచ్చానండి. ఏడైనండి. ఒక టికెట్ కూడా ఇంకా అందలేదు. అలాగా రూమ్ లో ఉన్న వాళ్ళు పైకి వచ్చారు, పది కొంతమందికి ఇవ్వలేదు. సరిగ్గా దగ్గర రాబట్టి లేచిపోయాడు.
ఎన్ని గంటలకు వచ్చారు?
7 గంటలు
ఏ ఊరు? ఏ ఊరు?
ఏ ఊరు ఎక్కేసారు.
ఓకే.
7 గంటలు నల్లగా ఉండిపోయాడు. మందికి ఇచ్చారు గట్టిగా అయితే ఒక 500 జనానికి ఇచ్చారు అంతే. ఆ టికెట్లు మరి ఏమైపోయాయి? 7 గంటలకు తీర దగ్గరకు వచ్చాక లేవు టికెట్లు అని లేచిపోయాడు. 8 గంటలకు వచ్చి కూర్చున్నాం. అదేనేటి పద్ధతి? లైన్లో ఉన్న వాళ్ళకన్నా ఇవ్వాలా? ఆ లైన్లో ఎంతమంది ఉన్నారో అంతమందిని.
వచ్చాడు, దుత్తు దుత్తు వచ్చాడు. చెయ్యి చెయ్యి.